ఎట్ ప్రజెంట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్న న్యూస్ ఏంటంటే, మీ అందరికీ తెలిసిందే, ప్రభాస్ అన్నతో కలిసి ఒక అమెరికన్ యాక్టర్ యాక్ట్ చేయాలని, అది కూడా మన సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ లో వస్తున్న spirit మూవీలో. సో ఈ don lee spirit మూవీలో ఉంటాడా లేదా, అసలు ఎవరి don లీ అండ్ ఆ రూమర్స్ ల వెనక నిజం ఎంత వరకు ఉంది అనేది కంప్లీట్ గా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. అండ్ ఇంకా లేట్ ఏం చేయకుండా వీడియోని త్వరగా స్టార్ట్ చేసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to our channel. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ లో Prabhas 25th movie spirit వస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ప్రెసెంట్ ఈ spirit movie గురించి మనకు ఎటువంటి అప్డేట్స్ అయితే లేవు. ఈ spirit movie నుంచి మనకు ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్స్ ఏంటి అంటే, అప్పుడెప్పుడో యానిమల్ మూవీ ప్రమోషన్స్ లో అనుకుంటా సందీప్ రెడ్డి వంగ గారు అన్స్టాపబుల్ షోలో ఇలా చెప్పారు, spirit movie షూటింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అని అడిగితే సెప్టెంబర్ లో మూవీ యొక్క షూటింగ్ స్టార్ట్ చేస్తామన్నారు. అన్స్టాపబుల్ షోలో ఆ ఒక్క అప్డేట్ అయితే ఇచ్చారు మనకు. అండ్ చాలా చోట్ల ఇంటర్వ్యూలో కూడా spirit movie కిడ్స్ కోసం కాదు, మినిమం నాలెడ్జ్ ఉన్న వాళ్ళే చూడాలి అని అన్నారు. అంటే తను అన్నది తన హేటర్స్ అన్నమాట. సో మనకు spirit movie నుంచి ఉన్న అప్డేట్స్ మాత్రం ఇవే. అండ్ ఇప్పుడు ఈ don లీ గురించి చూద్దాం. అసలు ఎవరి don లీ? ఫస్ట్ ఇతని ఫుల్ నేమ్ వచ్చేసి ma dong seok అట. కానీ చాలా మంది ఇతన్ని don లీ అని పిలుస్తుంటారు. సో ఇతని సోషల్ మీడియా అకౌంట్ ఓపెన్ చేసి చూస్తే మాత్రం క్యూట్ గా ఉన్నాడు, ఇతని విలన్ ఏంట్రా బాబు అని అనుకున్నా. కానీ మనోడు మూవీస్ లో మాత్రం పెద్ద తోపంట. ఇతను ఉండేది సౌత్ కొరియన్ లో, కానీ అమెరికన్ యాక్టర్ అన్నమాట. ఇతను మన వాళ్ళకి ఎలా పరిచయం అంటే, ఇతని మీద రీసెంట్ గా ఒక రీల్ తెగ వైరల్ అయింది. కొంతమందికి ఈ రూమర్స్ వల్ల పరిచయం అనుకోండి. మనోడు మాత్రం మూవీస్ లో చాలా చాలా పవర్ఫుల్ ఉన్న క్యారెక్టర్స్ చేస్తాడట. అండ్ చాలా మంది ఇతన్ని యాక్టర్ అని అనుకుంటున్నారు, కానీ ఇతనే ప్రొడ్యూసర్ కూడా అంట. అండ్ ఇతని ఏజ్ వచ్చేసి 53 years old. And అతను ఇప్పటి వరకు 41 మూవీస్ లో యాక్ట్ చేశాడు. అండ్ నాకు ఇతని రీసెంట్ ఫిల్మ్ నచ్చింది ఏంటంటే the Land of Punishment with English subtitle లో చూసా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నెట్ఫ్లిక్స్ లో వెళ్ళి చూడండి. It was a fantastic film. నాకైతే చాలా బాగా నచ్చింది ఆ మూవీ. సరే, అవన్నీ పక్కన పెట్టేద్దాం. కానీ ఇప్పుడు రూమర్స్ ఎంతవరకు నిజం? మన ప్రభాస్ అన్న spirit మూవీలో ఇతను విలన్ గా యాక్ట్ చేయబోతున్నాడా? సో నన్ను అడిగితే మాత్రం లేదని అంట. ఏదో ఫ్యాన్స్ ఇతన్ని చూసి ఇతను మన ప్రభాస్ అన్నతో కలిసి యాక్ట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి రూమర్స్ క్రియేట్ చేశారే తప్ప ఇందులో మాత్రం అసలు కొంచెం కూడా నిజం లేదు. ఫ్యాన్స్ వల్ల హ్యాపీనెస్ కోసం వాళ్ళే క్రియేట్ చేస్తున్నారు రూమర్స్. మేబీ ఆ రూమర్స్ లను చూసి సందీప్ రెడ్డి వంగ గారు ఏదైనా ప్లాన్ చేసినా చేయొచ్చు, అంతే తప్ప ఆ రూమర్స్ లో మాత్రం అసలు కొంచెం కూడా నిజం లేదు. చూడాలి మరి సందీప్ రెడ్డి వంగ గారు ఆ రూమర్స్ లను చూసి నిజంగానే పెడతారా లేదా అని చెప్పేసి. కానీ ప్రభాస్ ఫ్యాన్స్ మాత్రం అసలు ఎక్కడాను కూడా తగ్గట్లేదు. ఆ don లీ ఇన్స్టాగ్రామ్ పోస్టుల కింద మాత్రం కామెంట్ల మీద కామెంట్లు వేసుకుంటున్నారు. ఆ ప్రభాస్ మూవీలో నువ్వు యాక్ట్ చేయాల్సిందే, నీకు మా ప్రభాస్ అన్న తెలుసా అని చెప్పేసి చాలా కామెంట్లు అయితే పెడుతున్నారు. మన తెలుగు యువత అంతా అని కూడా అతని కామెంట్ సెక్షన్ లోనే ఉంది. పాపం తను ఏమనుకుంటున్నాడో ఏంటో. ప్రభాస్ ఫ్యాన్స్ అంటే ఆ మాత్రం ఉంటుంది. మరి మీరు కూడా అతని ఇన్స్టాగ్రామ్ పోస్ట్ కింద కామెంట్ చేస్తుంటే కింద కామెంట్ లో చెప్పండి. సో ఆ రూమర్స్ లో మీరు మాత్రం అసలే నమ్మకండి. మనకు అఫీషియల్ అప్డేట్ అయితే ఇంకా ఏం రాలేదు. మేబీ సందీప్ రెడ్డి వంగ గారు ఏదైనా ప్లాన్ చేస్తే చెప్పలేం మనం. చాలా మంది అయితే అనుకుంటున్నారు తను spirit మూవీలో ఉన్నాడని చెప్పేసి. ఈవెన్ మన Cine Storys ఛానల్ కూడా కోరుకుంటుంది. మరి దీనిపై మీరేమంటారు కింద కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.